Hello friends, welcome to my channel. ఈరోజు అయితే nalla fry ఎట్లా చేయాలనో చూద్దాము. ముందుగా ఈ నల్లనైతే తెచ్చుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఆల్రెడీ అది జల్లి జల్లిగా ఉంటుంది. ఒక గిన్నెలో మంచిగా నీళ్ళు పెట్టి వాటిని వేడి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అయితే మసలినాయి. తర్వాత ఇంకా నల్లనైతే వేసుకోవాలి. ఇలా వేయంగానే చూడండి వాటర్ కలర్ చేంజ్ అయినాయి. సో మంచిగా ఇట్లా ఉడికించుకోవాలి. సో మంచిగా ఉడికిన తర్వాత చూడండి ఎట్లయితుందో. ఇప్పుడు మొత్తం ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. వాటర్ మొత్తం పంపేసి తర్వాత ఈ నల్లని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి మనకు నచ్చిన షేప్లో. చూస్తున్నారు కదా, నేనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 to 3 spoons oil వేసుకోండి. ఇప్పుడు ఇందులో బగారా ఆకు, లవంగాలు, ఇలాచి, షాజీరా, చెక్క వేసుకొని వేయించుకుందాం. ఇవి కొంచెం వేగినాక సన్నగా కోసుకోవాలి ఉల్లిపాయని. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కోసుకున్నా నేను. సో ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, కళ్యమాకు, పుదీనా, కొత్తిమీర అన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఇప్పుడు కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకున్నాక ఇందులో అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ అంతా పసుపు వేసుకోండి. సో పసుపును కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిన తర్వాత పసుపును కలిపిన తర్వాత ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నల్లనైతే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మంచిగా ఇట్లా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మూత తీసి చూద్దాం. సో మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ అంత ఉప్పు అయితే వేసినాను. సో ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు పక్కకు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక 5 to 10 minutes తర్వాత చూడండి, మొత్తం ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది. ఆల్రెడీ మనం ఉడికించినాం కాబట్టి అంత టైం ఏం పట్టదు. సో ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినంత కారం ఒక స్పూన్ అయితే వేసినాను. ఇప్పుడు కారం వేసినాక ముందుగానే ఉప్పు వేసినాం కాబట్టి ఉప్పు వేయొద్దు. ఇంకా ధనియాల పొడి చూస్తున్నారు కదా, మటన్ మసాలా, ఎవరెస్ట్ మటన్ మసాలా కొంచెం వేసినాను. గరం మసాలా కొంచెం, జీరా పౌడర్ ఉంటే జీరా పౌడర్ కూడా వేసుకొని సో వీటన్నిటిని ఇప్పుడు ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి మంచిగా అయిపోయింది. సో ఈ ఉప్పు కారం అన్నీ వేసినాక అవి కూడా కొంచెం ఏమంటారు ఉడకాలి. ఆ వేడి మీద ఉడికిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే నల్ల ఫ్రై రెడీ అయిపోయింది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Audio Jungle.